రైల్వే ప్రయాణికులకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. రైలు ప్రయాణంలో ఉచిత లగేజీ పరిమితిని మించితే తప్పనిసరిగా అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుందని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు. బుధవారం లోక్సభలో టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి వ్రాతపూర్వక సమాధానం ఇచ్చారు. విమాన ప్రయాణాల మాదిరిగానే రైల్వేలోనూ లగేజీ నిబంధనలు కఠినంగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. నిర్దేశిత పరిమితికి మించి సామాను తీసుకెళ్లేవారు స్టేషన్లోని లగేజీ కార్యాలయంలో ముందుగా బుక్ చేసుకోవాలని, లేకపోతే భారీ జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. ప్రయాణికులు తమ క్లాస్కు అనుగుణంగా లగేజీ పరిమితులు పాటించాలని రైల్వే అధికారులు సూచిస్తున్నారు.